దేశంలో స్వాతంత్రం వచ్చి 77 ఏళ్లు గడుస్తున్న గిరిజనులకు విద్యుత్ సరఫరా రాలేదు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆదివాసీ గిరిజన గ్రామాలకు విద్యుత్ సరఫరా లేక అవస్థలు పడేవారు. తాజాగా కరెంట్ లైన్ రావడంతో గిరిజనులంతా దింసా నృత్యాలతో విద్యుత్ వెలుగుల్లో ఆడిపాడారు. అనంతగిరి మండలం రొంపల్లి పంచాయతీ కొండశిఖర గ్రామాలైన బూరిగా, చిన్నకోనీల గ్రామాల్లో ప్రజలు ఎన్నో ఆందోళనలు చేశారు. ఎట్టకేలకు స్పందించిన అధికారులు చర్యలు తీసుకున్నారు.
5 సంవత్సరాల నుంచి ఎంతో మేము కాగడతల నుంచి ఎప్పటి నుంచో కరెంటు లేదు సార్. ఇప్పుడు ఎన్నోసార్లు వీడియోలు పెట్టి ఎన్నోసార్లు కాగడలు పెట్టిన తర్వాత మా ముత్తాతల నుంచి మా తాతలు మా తండ్రులు ఉన్నప్పుడు కూడా కరెంట్ లేదు. 5 సంవత్సరాల నుంచి.
చిన్నకొండల విలేజ్, అలాగనే బూరుగు విలేజ్ మావి కలిసిమెలిసి ఉన్న విలేజ్లు. కావున ఈ రోజు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయినా ఈ సంవత్సరం మేము కరెంటు వెలుగు చూసామంటే మేము చేసిన పోరాటం వల్లనే మేము ఈ కరెంటు వెలుగు చూసాము. కానీ మేము 5 సంవత్సరాలు అనుకమని మరి దీపాలు అంటించుకొని మేము ఒత్తిడితో డ్యూటీలతో ఎంతో పోరాటం చేసాము 5 సంవత్సరాలు. కానీ అలాగనే ఈ సంవత్సరం ఎంతోగా 77 సంవత్సరాలు అయినా మాకు ఈ సంవత్సరం కరెంటు చూసానంటే మన వాళ్ళు ఎంతో ఆనందంగా వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఎంతో సంతోషంగా చేస్తున్నారు. కావున మరి ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది. కానీ మరి స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఏరియాలో కరెంటు లేని విషయం, రోడ్డు లేని విషయంలో మేము ఎంతగా నష్టపోయామో, ఎంతగా మా ముత్తాతల నుంచి కూడా అలాగే ఉండిపోయాం. కానీ ఈ రోజు ఎంతగా మాకు కరెంటు వెలిగించినందుకు చాలా ధన్యవాదాలండి. మీకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగనే ఈ బూరుగు చిన్నకొండల విలేజు, అలాగనే ఎన్ఆర్పురం పంచేది, అలాగనే సిమిడి వలస, అలాగనే రాయఫడు, జంజం వలస, బొంగిజ, అలాగనే చాలా ఈ విలేజ్లు కరెంట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కానీ మాకు ఈ రోజు పండగ దినం ఎంతో ఆనందంగా మరి.